మహా అంటే మీరు ఆ వయసుకు వచ్చేటప్పటికి మీకు అంత ఉత్సాహం ఉంటుందో లేదో తెలియదు, కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రజా సంక్షేమమే ముఖ్యంగా ఈరోజు ముందుకు పోతున్నారంటే ప్రజలు వారికి బ్రహ్మరథం పట్టడానికి గల కారణం మీరు మీకు ఇచ్చిన 11 సీట్లతో మీకు అర్థమవుతుందని మేము ఆ రోజు అనుకున్నాం. కానీ ఈరోజు వెన్నుపోటు అంటే వెన్నుపోటు దినం కాదు. ఈరోజు రాష్ట్ర ప్రజలకు మీ నాయకులకే విముక్తి దినం, మీ కార్యకర్తలకు మీ నాయకులకి ఈరోజు విముక్తి దినం. కానీ వాళ్ళు ఎంతో ఈరోజే కొంతమంది నాయకులు అన్నారు, మమ్మల్ని కార్యకర్త వ్యవస్థను మీరు పట్టించుకోలేదు, కింది స్థాయి నాయకులు మీరు పట్టించుకోలేదు, మేము జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడినాము, ఖచ్చితంగా ఈసారి న్యాయం చేస్తారు, ఈసారి ఖచ్చితంగా న్యాయం చేస్తారు, కార్యకర్త అనేటాడు లేకుండా చేస్తారు. అదైతే వాస్తవమని నేను ఈ విధంగా తెలుస్తున్నాను, ఇవి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి లేనిపోని అపోహాలు అభాండాలు మీరు వేయకుండా ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్న వ్యక్తి. ఈరోజు ఒక హైదరాబాద్లో అయితేనేమి ఒక IT hub, ఈరోజు ఒక IT hub అంటే ప్రపంచంలోనే మన హైదరాబాదు సైబర్ క్రైమ్ అయితేనేమి హైదరాబాద్లో ప్రతిదీ ఈరోజు మన హైదరాబాదు నగరానికి వచ్చి చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు ఉద్యోగాల అవకాశాలు పొందుతుంటే ఒకప్పుడు నేను సైబరాబాద్లో ఒక చెట్టు ముక్క అనే వ్యక్తి కూడా ఈరోజు ఒక మినిస్టర్గా మీ దగ్గర ఉన్నారు. ఇలాంటి వారందరినీ తయారు చేసింది ఒక చంద్రబాబు టీడీపీ నాయకత్వంలోనే. బడుగు బలహీన వర్గాలు సామాన్యులు ఒక లీడర్ కావాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరికి సామాన్యానికి అవకాశం ఇస్తే కాదు, కేవలం అగ్రవర్ణాలకు కేవలం ఒక చూపుడు గుర్రానికి మాత్రమే బీసీ నాయకుల్ని, ఎస్సీ నాయకుల్ని, ఎస్టీ నాయకుల్ని వాడుకుంటున్నారు. కేవలం పెత్తనం మొత్తం మీ ప్రభుత్వంలో అధికారికంగా ప్రభుత్వ ముఖ్యమంత్రి గారికి సలహాదారులు అందరూ మీ అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళే ఉన్నారనే ఈ విధంగా మీ వ్యక్తిత్వం అక్కడే తెలిసిపోతుంది. కాబట్టి ఏ బడుగు బలహీన వర్గాల వారికి మీరు సలహాదారులుగా పెట్టుకోలేదనే ఉద్దేశంతో మీ ఉద్దేశం అనేది ప్రజలకు అందరికీ తెలిసిపోయింది. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి కార్యక్రమాలను మానుకొని ప్రజల కోసం ఏం చేయగలిగితే మన పార్టీ ముందుకెళ్తుందనే ఉద్దేశంతో ప్రజలకు ఏదైనా న్యాయం చేయగలిగితే చేయాలి. కానీ ఈ విధంగా తప్పుడు అభాండాలు వేయడం అనేది వెన్నుపోటు దినము, ఇంకొక దినం ఇంకొక దినం అనేది వెన్నుపోటు అనేది నీ నుంచి మొదలైందని. కాబట్టి ఈరోజు ప్రజలు ఎంతో సుభిక్షంగా పాలించడానికి చంద్రబాబు నాయుడు గారు రెండో సైబర్ ఈరోజు మన క్యాబినెట్లో బిల్లు పెట్టడానికి 9 అంశాలపై కూడా ఈరోజు ముందుకొచ్చారు. ఆ 9 అంశాల్లో 44 ఎకరాల భూమిని కేటాయించాలనే ఉద్దేశంతో అమరావతికి 2500 ఎకరాలు మన స్పోర్ట్స్ క్లబ్, స్పోర్ట్స్ కాంప్లెక్స్కి కేటాయించాలని ఈరోజు వాళ్ళు ఆమోదం తెలపడానికి 9 అంశాలు తీసుకున్నారు. అలాగే ఇంకొక 2500 ఎకరాలు స్మార్ట్ సిటీ స్మార్ట్ సిటీ క్లబ్గా ఏర్పాటు చేయడానికి వాళ్ళు ముందుకు వెళ్ళడానికి ఇలా ప్రభుత్వంలో ఎప్పటికీ మన ప్రజలకు ఏ విధంగా ఆదాయం చేకూర్చాలి, ప్రజల్ని ఏ విధంగా వాళ్ళకి వనరులు సృష్టించాలి, ప్రజలకు ఉద్యోగ వనరులు ఏ విధంగా సృష్టించాలి, మన ప్రభుత్వ ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలి, ప్రభుత్వాన్ని మన ప్రజలకు ఏ విధంగా రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ముందుకెళ్తున్నారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాల్ని మానుకొని ప్రజలు మీకు బుద్ధి చెప్పినా సిగ్గు లేకుండా ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారంటే అది మీ వ్యక్తిత్వానికి వదిలేస్తున్నాము. ఈ అవకాశం.